మన ప్రపంచం ఎంత పెద్దదో అందరికీ తెలుసు. అద్భుతమైన ప్రదేశాలు, విచిత్రమైన జీవులు, విభిన్న సంస్కృతులు మన చుట్టూ ఉన్నాయి. కానీ మీకు తెలుసా, ఈ భూమి మీద కొన్ని ప్రదేశాల్లో మనుషులు అడుగు పెట్టడం అంటే ప్రాణాలతో చెలగాటమాడటమే. మనం అడుగు పెట్టలేని, వెళ్ళిన వాళ్ళు తిరిగి రాని అతి ప్రమాదకరమైన ఆదివాసీ గుంపులు ఇక్కడే ఉన్నారు. ఎక్కడ ఉన్నారో తెలుసా? వాళ్ళు ఎవరు, ఎందుకు అంత ప్రమాదకరంగా మారారు? ఈ వింత ప్రపంచాన్ని తెలుసుకోవడానికి ఈ వీడియోను పూర్తిగా చూడండి. అలాగే మన ఛానల్ని ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Welcome to the channel SaradagaKasepu. ప్రపంచ జనాభాలో ఎక్కువ మంది అత్యాధునిక పరికరాల నుండి విలాసవంతమైన అపార్ట్మెంట్ల వరకు వివిధ రకాల ఆధునిక సౌకర్యాలను ఆస్వాదించే ప్రదేశాలలోనే నివసిస్తున్నారు. అదే సమయంలో ఈ విలాసాలను ఎప్పుడూ చూడని అనేక మర్మమైన తెగలు ప్రపంచవ్యాప్తంగా ఇప్పటికీ ఉన్నాయి. ఈ తెగల వారి ప్రత్యేకమైన సంప్రదాయాలు, జీవన శైలి మరియు ఆహారపు అలవాట్లకు ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందాయి. ఆధునిక యుగంలో ప్రజలు తమ సాంస్కృతిక వారసత్వాన్ని క్రమంగా మర్చిపోతుండగా ఈ గిరిజన వర్గాలు వేల సంవత్సరాలుగా ఉన్న పురాతన ఆచారాలను అనుసరిస్తూనే ఉన్నాయి. ఈ తెగలలో కొన్ని చాలా ప్రమాదకరమైనవిగా పరిగణించబడుతున్నాయి. ఇందులో ఇథియోపియాలోని ప్రసిద్ధ ముర్సీ తెగ ప్రపంచంలోని అత్యంత ప్రమాదకరమైన తెగలలో ఒకటి. ఇథియోపియాలోని క్రూరమైన ముర్సీ తెగ ప్రజలను క్షణంలో చంపడానికి ప్రసిద్ధి చెందింది. ఈ తెగలలో చంపడం పురుషత్వానికి చిహ్నంగా పరిగణించబడుతుంది. ఈ భయంకరమైన తెగ దక్షిణ ఇథియోపియాలోని మరియు సూడన్ సమీపంలో ఉన్న వయోలోయలో నివసిస్తుంది. ముర్సీ తెగ వారి దగ్గర ఎవరికైనా క్షణంలో చంపగలిగేంత ప్రమాదకరమైన ఆయుధాలున్నాయి. ముర్సీ తెగ వింతైన మరియు ప్రత్యేకమైన ఆచారాలను అనుసరిస్తుంది. ఈ గిరిజన మహిళలు శరీర మార్పు క్రియకు లోనవుతారు. దీనిలో చెక్కు లేదా బంకమట్టి డిస్కును వారికి కింద పెదవిలో చొప్పించారు. చెడు కన్ను నుండి వారిని రక్షించడానికి ఇది జరుగుతుంది. ఇది మహిళల అందాన్ని తగ్గిస్తుందని మరియు వారు ఆకర్షణీయంగా కనిపించకుండా చేస్తుందని గిరిజనులు నమ్ముతారు. మరొకరిని చంపకుండా బ్రతికి ఉండటంలో అర్థం లేదని స్థానిక ప్రజలు నమ్ముతారు. ముర్సీ తెగ ఇప్పటి వరకు వందలాది మందిని చంపింది. ఎవరైనా వారి ప్రాంతంలో అనుమతి లేకుండా ప్రవేశించినా లేదా వారి సమాజాన్ని సమీపించినా వారిని చంపేస్తారు. ఈ తెగల హింసాత్మక ప్రవర్తన కారణంగా తరచుగా చర్చించబడుతూ ఉంటారు. ఈ హింసాత్మక ప్రవర్తన కారణంగా ఇథియోపియా ప్రభుత్వం ముర్సీ తెగతో సంబంధాలను నిషేధించింది. ఎవరైనా విదేశీ వ్యక్తి లేదా దేశాధినేత ఇథియోపియాను అధికారిక అతిథిగా సందర్శించి ముర్సీ తెగను సందర్శించాలనే కోరికను వ్యక్తం చేస్తే వారిపై దాడి జరగకుండా చూసుకోవడానికి ప్రభుత్వం సాయుధ గార్డుల రక్షణలో గిరిజన ప్రాంతానికి ప్రయాణించడానికి ఏర్పాట్లు చేస్తుంది. చూశారు కదా ఫ్రెండ్స్, ప్రపంచం ఎంత అభివృద్ధి చెందినా ఇంకా కొన్ని ప్రాంతాలు మన దృష్టికి అందని విధంగా మిగిలిపోయాయి. ఈ ఆదివాసీ గుంపులు శతాబ్దాలుగా తాము నివసిస్తున్న భూభాగాన్ని కాపాడుకుంటూ బాహ్య ప్రపంచాన్ని పూర్తిగా తిరస్కరిస్తూ ఒక ప్రత్యేకమైన జీవితాన్ని కొనసాగిస్తున్నారు. మనకి ఇది విచిత్రంగా అనిపించినా వారి మనుగడ కోసం ఇదే సరైన మార్గం. సహజంగా మనం వారి ప్రదేశాల్లోకి వెళ్ళకూడదు, వారిని సమాజంలోకి తీసుకురావాలనే ప్రయత్నం చేయకూడదు. అసలు మనం వారిని అర్థం చేసుకోవడమే గొప్ప విషయం. ఇంకా మరికొన్ని అద్భుతమైన రహస్యమైన విశేషాలను తెలుసుకోవాలంటే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. త్వరలో మరిన్ని ఆసక్తికరమైన వీడియోలో కలుద్దాం. ఈ రోజుకు సెలవు. Bye bye.